Hi friends, ఈ ఏడాది వినాయక చవితి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో రకరకాల ప్రతిమలను ప్రతిష్ఠించారు. ఇదిలా ఉండగా వినాయక చవితి ఉత్సవాలను జరుపుకున్న వారంతా ఇప్పుడు నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. గణేష్ నిమజ్జన వేడుకల్లో చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు యువతలో ఉత్సాహం ఎంతలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. విశ్వవ్యాప్తంగా ఉండే ఉత్సవాలన్నీ ఒక ఎత్తు అయితే వినాయక నిమజ్జనోత్సవం మాత్రం మరో ఎత్తు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వీటన్నింటి సంగతి పక్కన పెడితే వినాయకుని విగ్రహాలు నీటిలోనే ఎందుకు నిమజ్జనం చేస్తారు, దీని వెనుక కారణాలు ఏంటనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయాల ప్రకారం వినాయక చవితి తరువాత సరిగ్గా పది రోజుల తరువాత అంటే అనంత చతుర్దశి రోజున వినాయక నిమజ్జనం జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడి విగ్రహాలను ప్రవహించే నదులు, కాలువలు లేదా ఏదైనా చెరువుల్లో నిమజ్జనం చేస్తారు. అంతకుముందు రోడ్లపై ఘనంగా ఊరేగింపు నిర్వహిస్తారు. యువత డీజే డ్యాన్సులు, మేళతాళాలు, డ్రమ్స్ వాయిద్యాల నడుమ అందరూ ఉత్సాహంగా నిమజ్జనోత్సవంలో పాల్గొంటారు. చాలామంది చెప్పేది ఏంటంటే వినాయక చవితిని మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ మహారాజు ప్రారంభించారని చెబుతారు. మరోవైపు పశ్చిమ బెంగాల్లో బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని చెబుతారు. ఇక పూర్వకాలంలో అయితే శాతవాహనులు, చోళులు వినాయక చవితి పండుగను జరుపుకున్నట్లు కొందరు నిపుణులు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. సాధారణంగా వినాయక చవితి పండుగ వర్షాకాలంలోనే వస్తుంది. ఈ కాలంలో చెరువుల నుండి మట్టిని సేకరించి ఆ మట్టితోనే వినాయక విగ్రహాలను తయారు చేసి వాటిని పూజించి తరువాత తిరిగి అదే నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇలా చెరువుల్లో విగ్రహాల తయారీ కోసం మట్టిని తీసుకోవడం వల్ల అక్కడ లోతు పెరుగుతుంది. ఇటువంటి వినాయక విగ్రహాలను పత్రితో కలిపి నీటిలో నిమజ్జనం చేయడం వలన నీరు సులభంగా ప్రవహించేందుకు వీలు కలుగుతుంది. గణేష్ విగ్రహాలను తయారు చేసేందుకు వాడిన మట్టి, పత్రి, గరిక, వేప మరియు ఇతర వస్తువుల వల్ల నీటిలో ఉండే చిన్న చిన్న కీటకాలను మరణిస్తాయి. దీంతో నీరు శుభ్రంగా మారుతుంది. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్దశి రోజున తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. అంటే వినాయక నిమజ్జనం మనుషుల చావు పుట్టుక చక్రాల ప్రాముఖ్యతను సూచిస్తుందని పండితులు చెబుతారు. నిమజ్జనం నిమిత్తం వినాయకుడి విగ్రహం బయటకు తీసుకొస్తున్నప్పుడు ఇంట్లో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేసినప్పుడు మనకి జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel.